Hello everyone, welcome back to my channel Poojajanusisters eight six eight six. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో దసరా నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కదా. దసరా నవరాత్రుల్లో మూడో రోజు చేసుకునే మినప్పప్పు vadalu ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకునేదానికి ప్రసాదంగా చేసుకునేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ ఒక గ్లాసు మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. పప్పు ఎంత చక్కగా నానితే అంత పర్ఫెక్ట్గా vadalu అయితే మనకు వస్తాయి. ఇక్కడ పప్పుని ఇలా గట్టిగా మిక్సీ వేసుకోండి. మనం పిండికి, దోశ పిండికి, ఇడ్లీ పిండికి వేసుకున్నట్టు కాకుండా వడలకి ఎంత గట్టిగా వేసుకుంటే అంత స్పాంజీగా వస్తాయి. ఎంత ఎక్కువ నానబెడితే అంత చక్కగా కూడా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఈ పిండిలో పచ్చిమిర్చి, మనం ఇంట్లో ప్రసాదంకి చేసుకునేది వేరు, మనం ఇంట్లో వండుకునేది వేరు అనమాట vadalu. ఒక స్పూను జీలకర్ర, టేస్టు తగ్గట్టు సాల్టు, దీంట్లోనే కరివేపాకు, ఇవన్నీ వేసి చక్కగా కలపెట్టుకోవాలి. మనం prasadan కోసం చేసే వాటిలో ఉల్లిపాయ అనేది మనం దీంట్లో అసలు యూజ్ చేయకూడదు. prasadan కోసం మనం సపరేట్గా ఇలాగే చేసుకోవాలి. ఇంట్లో చేసుకునేటప్పుడు ఉల్లిపాయ వేసుకోవచ్చు, కానీ prasadan కోసం వేసుకోకూడదు. సో ఇవన్నీ కలిపెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఈ దసరా నవరాత్రుల్లో మనం మినప్పప్పు vadalu ఈ విధంగా ఒక్కొక్కటిగా చేసుకుంటున్నాము. మనం అంతకుముందు వీడియోల్లో రెండు రోజులకు సంబంధించిన వీడియోలు కూడా పోస్ట్ చేశాను, ప్రసాదాలు కూడా. ఆ వీడియో చూడకపోతే ఈ లాస్ట్లో నేను లింక్స్ అయితే ఇస్తాను, అవైతే చూసేసేయండి. నవరాత్రుల సందర్భంగా ప్రసాదాలు అయితే వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఫ్రై అయ్యేదాకా చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయాయి. మనకి మినప్పప్పు vadalu అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి స్పెషల్గా మూడవ రోజైతే ఈ ప్రసాదమే చేసి పెడతారు. నచ్చిందా వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you soon next video. Bye.